ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ప్రజలు పోరాటం చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీ నిర్వహించారు. 10 ఏళ్ల కాలంలో ప్రధాని మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ఫ్లెక్సీ ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
రాజ్యాంగాన్ని కాపాడదాం,
భారత రాజ్యాంగం కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. బహుజనుల పంతం, బహుజనుల పంతం.
సోదరులారా, ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి కాపాడదాం, కాపాడదాం, రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాజ్యాంగాన్ని కాపాడదాం, కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం, బీజేపీని పొందబెడదాం.
జై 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 భీమ్, జై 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 భీమ్. మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, మతోన్మాద బీజేపీని, మతోన్మాద బీజేపీని,
10 ఏళ్ల బీజేపీ కేంద్ర ప్రభుత్వ పాలన వైఫల్యాల లోపల మచ్చుకు కొన్ని బ్యానర్ పైన మరి ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది. అనేక రంగాల లోపల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇప్పుడు ఈ పరిస్థితుల లోపల, క్లిష్ట పరిస్థితుల లోపల భారతదేశ రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉన్నది. అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి అంతిమ గడియలు దగ్గరకు వచ్చినాయి. అందుకే ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి మతోన్మాద పార్టీ అయిన బీజేపీని ఓడించే క్రమం లోపల మనందరం కూడా చైతన్యం కావడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇప్పుడు మనం రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీని మలచట్ చౌరస్తా నుంచి మరి అంబేద్కర్ చౌరస్తా గారికి చౌరస్తా వద్దకు ర్యాలీ తీయడం జరిగింది. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రజాస్వామ్యం నడుస్తుంది ఇక్కడ ఈ భారతదేశం లోపల, అది క్రోనీ ప్రజాస్వామ్యం నడుస్తుంది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా మరి ఆర్ఎస్ఎస్ రెండవ చీఫ్ అయిన గోల్వాల్కర్ రచించిన బంచ్ ఆఫ్ థాట్స్ అనే గ్రంథాన్ని కూడా తీసుకొచ్చి మరి ఈ భారత రాజ్యాంగం ప్లేస్ లోపల దాన్ని మరి పెట్టే క్రమం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ కుట్రను అందరూ ఎండగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని అందరూ కూడా చైతన్యవంతమై మనం బీజేపీ పార్టీని ఓడించాలనే పిలుపునిస్తూ
ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు. భారత రాజ్యాంగము ఈరోజు రచించిన ఆ మహోన్నత వ్యక్తిని ప్రపంచమంతా గుర్తించే దిశగా ఉంటే, ఈరోజు ఈ దేశ ప్రధాని అయ్యి రాజ్యాంగాన్ని మొత్తం తీసేయడానికి మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తుండే. అంటే ప్రపంచం ఒకవైపున, మన ప్రధాని ఒకవైపున ఉన్నారు. మరి ఎటువంటి ఈ ప్రధాని ఒక దేవుడు పేరు చెప్పి ఈరోజు ఓట్లను తీసుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి ఆ రాజ్యాంగానికి చూసుకొని ఈరోజు సీట్లలో కూర్చొని రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు వాళ్ళు గెలిచిన మనం చూస్తూ ఉంటే గుజరాత్లో కావచ్చు, మహిళల మీద ఎటువంటి అత్యాచారాలు, ఎటువంటి హీనమైన స్థితిలో చూస్తున్నాము. మరి అటువంటి మహిళలకే ఈరోజు రక్షణ లేకుండా ఉంటే ఈ రాజ్యాంగాన్ని తీసేసిన తర్వాత ఈ ప్రజల పురోగతి ఏ విధంగా ఉంటుంది, ఈ దేశాభివృద్ధి ఏ విధంగా ఉంటుంది? ప్రపంచానికి అతిశయోక్తిగా కనిపించిన రాజ్యాంగము ఈ దేశ ప్రధానికి ఎందుకు కనిపిస్తలేదని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ప్రతి ఒక్క ప్రజానీకంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా కలిసికట్టుగా మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన మనం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.